మరియు కుటుంబ సభ్యులు వేముల వాళ్ళు డీలర్ వాళ్ళ ఇంటికి, మిగతా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు బడికి ఎదురుగా ఉన్నటువంటి భోజన క్యాంటీన్లోకి వెళ్ళవలసిందిగా కోరుతూ, అక్కడ అందరికీ సపరేట్ సపరేట్గానే మహిళలకు మన పురుషులకు వేర్వేరుగా క్యాంటీన్ ఉంది. దయచేసి విషయాన్ని అర్థం చేసుకుంటూ కోరుతూ, ఇప్పుడు ఇప్పటిదాకా అన్న వాళ్ళు చెప్పినట్టుగానే, అక్క వాళ్ళు చెప్పినట్టుగానే మల్లమ్మ పడ్డటువంటి కష్టాలను పడుతూనే ఈ సమాజానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి, ఈ ఊరికి ఒక బిడ్డను అందించింది. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మ తొలి పొద్దును కన్నావమ్మా. ఇవాళ తొలి పొద్దే ఇవాళ ఇక్కడ అనేకమైనటువంటి ప్రభుత్వంలో భాగస్వామి అయి నీలాంటి తల్లిని ఎంతో మంది తల్లుల చేరదీస్తూ ఆరాధిస్తున్నటువంటి ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పదో తెలియజేయడానికే ఈ రూపంలో చేస్తున్నటువంటి మీ బిడ్డలందరికీ మా కళాకారుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అమ్మా అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతలతో వెలమని దీపం మన మాతృమూర్తిరా, మమతలతో వెలమని దీపం మన మాతృమూర్తిరా,
మమతలతో వెలమని దీపం మన మాతృమూర్తిరా.
అయ్యో 9 నెలలు మోసిన భారం అనుకోలేనాడు,
9 నెలలు మోసిన భారం అనుకోలేనాడు.
పురిటి నొప్పుల కష్టాన్ని తన ఇష్టంగా భరించును,
పురిటి నొప్పుల కష్టాన్ని తన ఇష్టంగా భరించును.
నెత్తురు గుర్తుగా నిన్ను చూసి తన గుండెల బాధలు తొలిచేసి,
నెత్తురు గుర్తుగా నిన్ను చూసి తన గుండెల బాధలు తొలిచేసి,
మన లోకాలను కడిగేసి మల్లె పువ్వుగా నిన్ను చేసి,
అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతలతో వెలమని దీపం మన మాతృమూర్తిరా, మమతలతో వెలమని దీపం మన మాతృమూర్తిరా.
అయ్యో నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మని చనుబాలిస్తుంది, నీ
కడుపాకలి చూసి అమ్మ కమ్మని చనుబాలిస్తుంది.
కంటిని దొరను తెలుసుకుని ఒడినే ఊయల చేస్తుంది,
కంటిని దురను తెలుసుకొని ఒడినే ఊయల చేస్తుంది.
బుడి బుడి అడుగులు వేస్తే తన అడుగులు తడబడతాయి,
బుడి బుడి అడుగులు వేస్తే తన అడుగులు తడబడతాయి.
అమ్మా అమ్మానే పిలుపు విని తన జన్మ ధన్యమనుకుంటుంది. అనురాగాల
పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా.
కాలే కడుపుతో తన ఉంది, మన కడుపుకు మెతుకెడుతుంది.
కాలే కడుపుతో తనముంది మన కడుపును మెతుకెడుతుంది.
కష్టమొచ్చినా కన్నీరొచ్చినా తానే కలవరపడుతుంది.
కష్టమొచ్చినా కన్నీరొచ్చినా తానే కలవరపడుతుంది.
తన కష్టాలను ఏనాడు అసలే తారసపడలేదు.
మన కష్టాలను ఏనాడు అసలే తారసపడలేదు.
అయ్యో త్యాగానికి తను మారుపేరు, అమ్మకు ఎవరు సాటిరారు.
అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా.
పిరికితనములో చిన్ననాడే తన ఉగ్గు పాలతో కరిగించి,
పిరికితనములో చిన్ననాడే తన ముగ్గు పాలతో కరిగించి,
అరరర వీరత్వమే నీ ఊపిరిగా ఎదగాలని హితబోధించి,
వీరత్వమే ఊపిరిగా ఎదగాలని బోధించి,
కడుపున ఉన్నప్పటి నుంచి కాటికి వెళ్ళే వరకైనా,
కడుపున ఉన్నప్పటి నుంచి కాటికి వెళ్ళే వరకైనా,
కంటికి రెప్పగా నిన్ను తలచే కాపాడే మన దేవత.
అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా, మమతలతో వెలమణి దీపం మన మాతృమూర్తిరా.
మన అమ్మకు స్వార్థం తెలియదురా, ఏ ద్వేషం మాటలు ఎరుగదురా.
అమ్మకు స్వార్థం తెలియదురా, ఏ దేశం మాటలు ఎరుగదురా.
అరరర తేడాలసలే చూపదురా, అమ్మకు అందరూ ఒకటేరా.
తేడాలసలే చూపదురా, అమ్మకు అందరూ ఒకటేరా.
మన అమ్మకు ఉన్నవి ఆశలురా, ఆశల తన బిడ్డలురా.
అమ్మకు ఉన్నవి ఆశలురా, ఆశలు తన బిడ్డలురా.
అమ్మకు సర్వం మనమేరా, తన జీవితమంతా మనకేరా.
అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణిదీపం మన మాతృభూమిరా.
మరొకసారి అనౌన్స్మెంట్, భోజన.